ఫ్రెండ్స్, నిజానికి ప్రకృతి అనేది దేవుడు మనకి ఇచ్చిన వరం. ఎందుకంటే ప్రకృతిలో పనికిరానిది అంటూ ఏది ఉండదు. అయితే ప్రకృతి మనకి ప్రసాదించిన ఎన్నో రకాల మొక్కలకు సంబంధించిన ఉపయోగాలు మనకి తెలియదు కాబట్టి వాటిని కలుపు మొక్కలాగా చూస్తూ ఉంటాం. అలాంటి మొక్కలు ఏవైనా పొరపాటున మన ఇంటి పెరట్లో మొలిస్తే వెంటనే పీకి పారేస్తాం. లక్షలు ఖర్చు పెట్టినా కూడా నయం కాని రోగాలను సైతం నయం చేసే ఔషధ గుణాలు వాటిలో ఉన్నాయి అన్న సంగతి మనకి తెలియదు కాబట్టి ఈ విధంగా చేస్తూ ఉంటాం. అలా ఎన్నో ఔషధ గుణాలు కలిగి ఉన్న మొక్కని మనం కలుపు మొక్కలాగా భావిస్తూ పీకి పడేస్తూ వస్తున్న ఒక మొక్క గురించి ఈ రోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. మరింతకీ ఆ మొక్క ఏంటి, ఆ మొక్కలో దాగి ఉన్న అద్భుతమైన ఔషధ గుణాలు ఏంటో ఈ రోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. దానికంటే ముందు మీరు కనుక ఇప్పటి వరకు కూడా ఈ వీడియో లైక్ చేయకపోతే ఇప్పుడే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే వీడియో చాలా మందికి రీచ్ అవుతుందండి, కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. భారతదేశం ఎన్నో రకాల ఔషధ మొక్కలకు నిలయమని చెప్పుకోవచ్చు. మనకి అనాదిగా డాక్టర్ల కంటే కూడా మొక్కలు, ఆకులు, పళ్ళు వీటితోనే వైద్యం చేసుకోవడం అలవాటు. ఇప్పుడంటే హాస్పిటల్స్, డాక్టర్స్ ఉన్నారు, కానీ ఆనాటి కాలంలో ఏ రోగం వచ్చినా నయం చేయడానికి ఆయుర్వేద పరంగా రకరకాల మొక్కల్ని వాడేవారు. సో ఈరోజు మనం అలాంటి ఒక అద్భుతమైన మొక్క గురించి తెలుసుకోబోతున్నాము. ఇప్పుడు మనం చూస్తున్న ఈ మొక్క చాలా అందంగా ఉంది కదా. ముఖ్యంగా ఈ మొక్క పువ్వులు చూడడానికి చాలా అందంగా ఉంటాయి. ఈ మొక్కను సీతమ్మ వారి తలంబ్రాల చెట్టు అని, అత్తకోడల చెట్టు అని, లాంటానా అని, పులికంప అని, లంబాడి చెట్టు, గాజు కంప అని ప్రాంతాన్ని బట్టి రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఈ మొక్కను మనం ప్రతిరోజు చూస్తూనే ఉంటాం. గ్రామాల్లో ఈ చెట్టు ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. చెరువు గట్లు, అలాగే పిల్ల కాలువల పక్కన, కాలువలకి ఇరువైపులా ఈ మొక్క అధికంగా కనిపిస్తూ ఉంటుంది. నిజానికి మనలో చాలా మంది మొక్కని చూసే ఉంటాం, కానీ దీని గురించి పెద్దగా ఇన్ఫర్మేషన్ అయితే మనకి తెలియదనే చెప్పుకోవచ్చు. అయితే గ్రామాల్లో ఉండే వారికి ఈ మొక్క గురించి బాగా తెలుసు. వాళ్ళు ఈ మొక్కను ఏదో రకంగా రోజు వాడుతూనే ఉంటారు. తలంబ్రాల మొక్క వర్బినేసి కుటుంబానికి చెందిన మొక్క. ఇందులో దాదాపుగా నూట యాభై జాతులు ఉంటాయి. ఈ మొక్కకు అతీంద్రియ శక్తులు ఉంటాయని మన వెనకటి పెద్దల నమ్మకం. అందుకే ఈ చెట్టు ఆకుల్ని మంత్రతంత్రాల్లో ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఈ మొక్కలను జంతువులు తినడానికి అస్సలు ఇష్టపడవు. ఈ మొక్క ఆకులని మరికొన్ని వేరే జాతుల ఆకులు కలిపి బట్టలుగా అల్లి అందులో పండ్లను పెట్టి వేరే ప్రాంతాలకు రవాణా చేస్తారు. పేరుకి తలంబ్రాల చెట్టు కానీ నిజానికి ఇదొక పొద. ఇందులో నూట యాభైకి పైగా జాతులున్నాయి. తలంబ్రాల చెట్టు ఆఫ్రికా, అమెరికా ఖండాల్లో ఎక్కువగా కనిపిస్తుంది. వీటిని ఫర్నిచర్ తయారు చేయడానికి హిమాచల్ ప్రదేశ్లో ఎక్కువగా వినియోగిస్తున్నారు. ఇక ఏపీలోని చిత్తూరు జిల్లాలో అలాగే తమిళనాడులోని నతములో బుట్టలు అల్లడానికి ఈ మొక్కల్ని ఎక్కువగా వాడుతూ ఉంటారు. అంటే ఈ మొక్క ఆకుల్ని బుట్టలు అల్లడానికి ఎక్కువగా వాడుతున్నారు. అంతేకాకుండా ఈ చెట్టు ఆరోగ్యానికి కూడా ఎంతో బాగా సహాయపడుతుంది. ముఖ్యంగా చర్మ సమస్యలను తగ్గించడంలో మంచి ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అంతేకాదు గజ్జి, తామర వంటి చర్మ సమస్యల చికిత్సలో ఎక్కువగా ఆయుర్వేదలో దీన్ని ఉపయోగిస్తున్నారు. తలంబ్రాల చెట్టు ఆకుల్లో క్రిమినాశక, యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఎక్కువగా ఉన్నాయి. ఇవి గాయాలను తగ్గించేస్తాయి. ఎప్పుడైనా గాయాలు తాకినప్పుడు తలంబ్రాల ఆకులు తీసుకుని గాయం తగిలిన చోట రబ్ చేస్తూ ఉంటే గాయం తొందరగా మానిపోతుంది. అందుకే పొలాల్లో పనులు చేస్తున్నప్పుడు ఎవరికైనా గాయమైతే వెంటనే ఆకులను నలిపి కట్టు కట్టడాన్ని మనం సినిమాల్లో కూడా చూస్తూ ఉంటాం కదా, ఆ మొక్క ఈ మొక్కే. అంతేకాకుండా మీజిల్స్, చికెన్ పాక్స్, గజ్జి, చర్మ ఫంగస్ను తగ్గించడానికి శక్తివంతమైన మంచి ఆయుర్వేద మొక్కగా దీన్ని ఉపయోగిస్తున్నారు. మారిపోయిన జీవనశైలి కారణంగా చిన్న వయస్సులోనే చాలా మందికి మోకాల నొప్పులు, కీళ్ళ నొప్పులు వచ్చేస్తున్నాయి కదా. సో అలాంటి వాళ్ళకి ఈ టిప్ అనేది అద్భుతంగా సహాయపడుతుంది. దీనికోసం మీరు ఏం చేయాలంటే తలంబ్రాల ఆకులను ఆముదంలో కలిపి మెత్తని పేస్ట్ లాగా చేసి నొప్పి ఉన్న ప్రదేశాల్లో పై పూతలాగా అప్లై చేసి ఆ క్లాత్తో గట్టిగా కట్టేయాలి. ఇలా నెల రోజుల పాటు చేస్తే నొప్పి నుండి త్వరగా రిలీఫ్ వస్తుంది. మోకాలలో నొప్పి, కీళ్ళ నొప్పులు, అలాగే వెన్ను నొప్పి, రుమాటిజం, కండరాల నొప్పుల నుంచి ఉపశమనం కలుగుతుంది. అంతేకాకుండా ఇంట్లో ఉన్న దోమల్ని కూడా తరిమి కొట్టడానికి ఈ మొక్క అద్భుతంగా పనిచేస్తుంది. ఈ ఆకుల్లో మిథనాలిక్ మరియు ఇథనాలిక్ సమ్మేళనాలు కలిగి ఉన్నాయి కాబట్టి దోమలు, కీటకాలను తరిమి కొట్టడంలో చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. మరి దీనికోసం మీరు ఏం చేయాలంటే తలంబ్రాల చెట్టు ఆకులను తెచ్చుకుని బాగా ఎండపెట్టుకోవాలి. ఆకులు బాగా ఎండిపోయిన తర్వాత వాటిని ఇంట్లో పొగలాగా వేసుకోవాలి. దోమలకి ఈ యొక్క తలంబ్రాల చెట్టు ఆకుల స్మెల్ అంటే అస్సలు పడదు కాబట్టి దోమలు వెంటనే ఇంట్లోంచి పారిపోతాయి. అలాగే దగ్గు, గొంతు నొప్పి నివారణకు ఈ ఆకులను నీటిలో మరిగించి ఆ నీటిని పుక్కిలిస్తే గొంతు నొప్పి, దగ్గు నుండి ఉపశమనం కలుగుతుంది. పాము కాటుకు గురైన వారికి చికిత్స చేయడానికి ఈ ఆకులను బాగా వాడతారు. అలాగే ఏదైనా పురుగు కుట్టినా ఈ ఆకులు నలిపేసి గాని నూరేసి గాని కట్టు కడితే శరీరంలో ఉండే విషం బయటకు వచ్చేస్తుంది. అంతేకాదు కడుపు ఉబ్బరం, అజీర్ణం, కడుపు నొప్పి, విరోచనాలు వంటి వ్యాధులను కూడా ఈ మొక్క నివారిస్తుంది. ఆకలి పెంచడం, శరీరం నుండి వ్యర్థాలను తొలగిస్తుంది. అంతేకాకుండా పంటి నొప్పికి గొప్ప మెడిసిన్ లాగా పనిచేస్తుంది. ఈ తలంబ్రాల మొక్క ఆకుల వల్ల మన ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలు ఉన్నప్పటికీ కూడా వీటిని ఎక్స్టర్నల్ గా మాత్రమే వాడుకోవాలి, లోపలికి తీసుకోకూడదు. ముఖ్యంగా ఈ చెట్టుకున్న కాయల్లో కూడా టాక్సిన్స్ ఉంటాయి కాబట్టి వీటిని పిల్లలకి దూరంగా ఉంచాలి. ఓకే అండి, మరి చూసారు కదా మన ఇంటి చుట్టుపక్కల ఎక్కడంటే ఎక్కడ చాలా విరివిగా కనిపించి తలంబ్రాల మొక్క వల్ల మన ఆరోగ్యానికి ఎన్ని ప్రయోజనాలు. ఈ వీడియో అందరికీ యూస్ఫుల్ కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని